Mahesh హీరోగా విడుదలవుతున్న గుంటూరు కారం చిత్ర నిర్మాతలకు నోటీసులు జారీ చేసినట్లు State Health and Family Welfare legal adviser, National Tobacco Control Programme legal adviser Shivashankar వెల్లడించారు. Cigarettes and Other Tobacco Products Control Act అమలుపై ఒంగోలులో నిర్వహించిన ఎన్ఫోర్స్మెంట్ డ్రైవ్లో పాల్గొన్న శివశంకర్ మీడియాతో మాట్లాడారు. mahesh babu నటించిన గుంటూరు కారం చిత్రం వాల్ పోస్టర్లో ఎక్కువ భాగం బీడీ తాగుతూ ఉండటం ప్రజలపై, ముఖ్యంగా యువతపై ప్రభావం చూపదా అన్న ప్రశ్నకు లీగల్ అడ్వైజర్ శివశంకర్ స్పందించారు. సమాజంలో సెలబ్రిటీస్ ధూమపానం ప్రోత్సహించే విధంగా ప్రచారం పోస్టర్లు ఉండటం వల్ల ప్రజలు, ముఖ్యంగా యువతపై తీవ్ర ప్రభావం చూపే అవకాశాలు ఉన్నాయన్నారు. ఈ విషయమై ఫిల్మ్ ఛాంబర్ అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణు కూడా సమాచారం తెలియజేసినట్లు చెప్పారు.
గుంటూరు కారం అని ఇలాంటి అంటే బాగా జనావాసాల్లో అత్యధికంగా ఉన్న సెలబ్రిటీస్ కూడా ఈ ధూమపాన ఉత్పత్తులను తాగడం వల్ల సామాన్య ప్రజలు, యువకులు ప్రేరేపితం పొందే అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రమోషన్స్ మీద కూడా మేము మా చట్టాన్ని వాళ్ళకి నోటీసుల ద్వారా తెలియజేయటం, వారికి జరిమానాల రూపంలో ఇచ్చేయటం, మన గుంటూరు కారం ప్రొడ్యూసర్కి, మా అసోసియేషన్ వారికి కూడా వ్యక్తిగతంగా మరియు ప్రభుత్వ పరంగా మేము నోటీసులు పంపించడం జరిగిందండి. చట్టం కాబట్టి ఇది నిదానంగా అమలవుతుంది, ఒక్కసారిగా ఇది ప్రజల్లోకి తీసుకెళ్లేది కాదు. కాబట్టి చట్టం దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలియపరచటం. దీంట్లో విస్తృతమైనటువంటి శిక్షలు, జరిమానాలు ఏమి లేవు కాబట్టి ప్రాథమికంగా వాళ్ళకి తెలియజేశాం. ఆ తర్వాత వారి యొక్క స్థాయికి, వాళ్ళ యొక్క సెలబ్రిటీ హోదాకి వారు వారు తీసుకునేటువంటి చర్యల మీద ఆధారపడి
అలాంటి పోస్టర్లను బ్యాన్ చేసే విషయమే మీరు ఏమైనా తీసుకోవచ్చు కదా?
ఖచ్చితంగా మేము అందరికీ నోటీసులు ఇచ్చామండి. ఫిలిం ఛాంబర్ ఆఫ్ అసోసియేషన్స్కి, ఫిలిం ఛాంబర్ ఆఫ్ ప్రొడ్యూసర్స్కి, నిర్మాతలకి, తర్వాత ఆర్టిస్టులకు కూడా మేము నోటీసులు సర్వ్ చేసాం. వాళ్ళకి సంబంధించినటువంటి చట్టాలపైన పుస్తకాల అవగాహన మెటీరియల్ వాళ్ళకి పంపించాము. వారితో ఫోన్లో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నాం. వారికి జూమ్ మీటింగులు కండక్ట్ చేసాం. మా అసోసియేషన్ అధ్యక్షుడు మంచు మనోజ్ వినోద్ విష్ణు గారికి కూడా మంచు విష్ణు గారికి కూడా ఆయన విదేశాల్లో ఉంటే మేము టెలిఫోనిక్ ద్వారా సంభాషణ వారికి అందజేశాం. మన ఆరోగ్య శాఖ నుంచి తీసుకోవాల్సిన అన్ని చర్యలు మేము తీసుకున్నాము.